పురస్కరించుకొని మీ మధ్య రావడం, ఇవాళ రావడం నిజంగా చాలా సంతోషం. నాకు క్రిస్మస్ ఇది ఫస్ట్ క్రిస్మస్ కాదు, ఐదో క్రిస్మస్ కాదు, నేను చాలా క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నాను. అంటే నేను యూఎస్లో చాలా రోజులు, అంటే జనరల్గా క్రిస్మస్ ఈవ్ ఘనంగా జరుపుకుంటాం. క్రిస్మస్ కన్నా క్రిస్మస్ ఈవ్ ముందు రోజు రాత్రి ఘనంగా జరుపుకుంటాం. అయితే ఒక సంతోషమైన వార్త ఏంటంటే, ఇంతకుముందు నా ముందు మాట్లాడిన వక్తలందరూ కూడా మా తండ్రి గారు ముద్దు కృష్ణారెడ్డి గారు చేసిన ఇక్కడ మంచి పనులు కానీ సహాయాలు కానీ అవన్నీ కూడా నెమరేసుకోవడం, మళ్ళీ ఆయన మన మన మధ్య వచ్చినట్టే ఉంది. ఖచ్చితంగా అదొక మంచి అనుభూతి వస్తుంది. నాన్న ఎప్పుడు కూడా ఒక బేసిక్గా ఒక ప్రిన్సిపల్ నమ్మేవాడు. పేదోడు ఎప్పుడు కూడా చాలా కష్టం ఉంటే చెప్తే మన గడప తొక్కడని. మన ఇంటి దాకా రావాలంటే, మన దాకా రావాలంటే అతను రెండు బస్సులు మారి చాలా దూరం నడుచుకుంటే వస్తే కానీ మన ఇంటి దాకా రాకూడదు. అంటే ఎంతో కష్టం ఉంటే కానీ మన ఇంటి గడప తొక్కడం అనేది నా నమ్మకం. దానికి ఎప్పుడున్నా ఇంటికి ఎప్పుడున్నా కార్లు వేసుకొచ్చిన షావుకారులు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే ఫస్ట్ వాళ్ళని పక్కన కూర్చోమని చెప్పేసి వీళ్ళని పిలిచి వీళ్ళకి ఏంటి అని చెప్పి వీళ్ళతో మాట్లాడి వాళ్ళకి కావాల్సిన పని ఏదైనా ఉంటే అది తెలుసుకొని, నువ్వు పో నేను చెప్తాను, లేకపోతే నీకు లెటర్ తీసుకో, నేను ఉన్నానని చెప్పి ధైర్యం చెప్పి పంపించేసేవాళ్ళు. నేను అడిగేవాడిని నాన్నే, నాన్న ఏ వాళ్ళు ఎవరో తెలుసా అని అడిగేవాడిని. నాన్న అనేవాళ్ళు అప్పుడు, వాళ్ళు మనం ఉపయోగపడాల్సింది వాళ్ళకి ముందుగా ముందు వాళ్ళకి మనం ఎంత అందుబాటులో ఉంటే మనం అంత దైవసేవ చేసినట్టు. మనల్ని ప్రజలు ఎన్నుకున్నారు, మనం వాళ్ళు ఇవాళ నిల్చోబెట్టారు కాబట్టి మనం ఇవాళ పెద్ద మనిషి కింద తిరుగుతున్నాం. దానికని వాళ్ళకి ఎంత సేవ చేసినా తక్కువే అని చెప్పి నాన్న చెప్పిన మాట, నేను చెప్పిన మాట కాదు. దానికే ఇవాళ ఎమ్మెల్యే అయినాక ఆయనంత కాకపోయినా, ఎందుకంటే ఆయన నడిచిన మార్గం నడవాలంటే చాలా కష్టం. ఆయనకున్న ఓపిక కానీ, ఆయనకున్న ఇది కానీ, తగ్గ చెప్పే జ్ఞాపక శక్తి కానీ చాలా కష్టం.